పాలమూరు మట్టిలో ఏ శక్తి ఉందో, ఈ నీటిలో ఏం శక్తి ఉందో, ఈ గాలిలో ఏం శక్తి ఉందో కానీ ఈ గడ్డన మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి పోరాట యోధుడే. ఆ పోరాట యోధునికి ఎంతో మంది స్ఫూర్తిదాయకాన్ని ఇచ్చినటువంటి గొప్ప అయిన వ్యక్తులు ఈ పాలమూరు గడ్డ మీద ఉన్నారు. మనము పేద ప్రజల కోసం బతికి, పేద ప్రజలను ఆదుకొని, పేద ప్రజలకు పెళ్లిళ్ళు చేసి, పేద ప్రజలకు ఒక పూట తిండి పెట్టినటువంటి గొప్పనైన వ్యక్తి పండుగ సాయన్న. ఆయననే తెలుగొల్ల సాయన్న. తెలుగు కులంలో పుట్టి తెలివైన వాడుగా ఎదిగినటువంటి గొప్పనైన వ్యక్తి. ఆయన మహబూబ్ నగర్ జిల్లాలోని నవాబ్పేట మండల్ మినగానిపల్లిలో ఒక సాధారణ తెలుగు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన ఎప్పుడు పుట్టిండంటే పీర్ల పండుగ రోజు పుట్టిండు. అదే రోజు దసరా పండుగ, పీర్ల పండుగ సందర్భం ఉన్నది కాబట్టి ఆయన పండుగలో పుట్టిండు కాబట్టి పండుగల్లో సాయన్నగా పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి మహాపోరాట యోధుడు పండుగ సాయన్న. ఆయన సాధారణ వ్యక్తిగా పెరుగుతున్న సందర్భంలో ఆయనకు ఆటలంటే చాలా ఆసక్తి, ఆయనకు పోరాటాలంటే లేని ఆసక్తి ఉన్న సందర్భం ఉన్నది. ఎందుకంటే ఆయన గ్రామంలో గుండ్లు ఎత్తడంలో, బండ్లకు గిరికలేసి గుంజడంలో, అదేవిధంగా ఆటలన్నా పాటలన్నా ఆయనకి ఎనలేని ఆసక్తి ఉన్న సందర్భంలో ఆయన ఆ విధంగా ఆటల్లో రాణించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన 6 అడుగుల ఆజానుబాహుడు. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. ఆయన నడుము పిడికెడే ఉండేదంట. బాడీ ఎద మాత్రం బారెడు ఉండేదంట. 6 అడుగుల ఆజానుబాహుడు. ఆయన మీసం పెంచుకొని చెవుకు చుట్టుకునేవాడంట. తల బాగా కట్టుకొని ఆయనను చూస్తుంటేనే అక్కడ ఉన్నటువంటి జనం కూడా చాలా సంబరం చేసుకుంటారు, ఇంత గొప్ప అందగాడు మా ప్రాంతంలో పుట్టిండు కదా అని. ఆయన ఆ విధంగా చేసిన సందర్భంలో తన తల్లి చెల్లెలు తన చిన్నమ్మను అక్కడ ఉన్నటువంటి భూస్వాములు పెత్తందారులు అందరూ చూస్తుండగా మానభంగం చేస్తే దాన్ని చూసి తట్టుకోలేక ఈ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను పెత్తందారులను ఏ విధంగా అయినా అణచాలని కంకణం కట్టుకున్నటువంటి గొప్ప మహాపోరాట యోధుడే పండుగ సాయన్న. ఆయనకు 6 మంది సైనికులు ఉంటారు, ఆయన మంది ఆరు మంది అనుచరులు ఉంటారు, 6 మంది స్నేహితులు ఉంటారు. 6 మంది ప్లస్ ఒకటి 7 మందితో కలుసుకొని ఒక కూటమిగా ఒక గ్రూప్ గా ఏర్పాటు చేసుకొని ఆయన కూడా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులందరూ కూడా వాళ్ళ దగ్గర సైన్యం ఉండేది, వాళ్ళ దగ్గర బలగం ఉండేది. అటువంటి బలగాన్ని అటువంటి సైన్యాన్ని ఎదుర్కోవాలంటే ఉత్త చేతుల్లో కాదని ఆయన తుపాకులను, మారణాయుధాలను, కత్తులను, గండగొడ్డలను తయారు చేసుకున్నటువంటి గొప్పనైన వ్యక్తి పండుగ సాయన్న. ఆ విధంగా ఆయన సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మొత్తం కూడా ధనవంతులు దోసాలి, ధనవంతులను దొయ్యాలి, పేదలకు వంచాలి. పేదలకు తినడానికి తిండి లేనటువంటి సందర్భంలో ఉంటే భూస్వాముల గరిసెలను దోసి, గరిసెలను దోయడానికి గట్స్తో వెళ్లి ఆ గరిసెలను దోసుకొచ్చి పేద ప్రజలకు పంచి 3 పూటల తిండి పెట్టినటువంటి గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న. అంత గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న ఉన్నాడు కాబట్టి పండుగ సాయన్న ఎక్కడైనా దొరల భూస్వాముల యొక్క గొర్రె పొట్టేలను దోసుకురావాలి, తీసుకురావాలంటే మనమేమో ఒక గొర్రె పొట్టేలు తీసుకొని పోతాం, దాన్ని తాడు కట్టుకొని. ఆయన అట్లా కాదు, మెడల మీద ఓటేసుకుంటూ ఈ సంకలో ఒకటి, ఈ సంకలో ఒకటి చేతిలో పట్టుకొని ఒకేసారి 5-6 మేక పొట్టేలను తీసుకొచ్చినటువంటి బాహుబలి పండుగ సాయన్న. ఆ విధంగా ఆ ప్రాంతం ఉన్నటువంటి భూస్వాములను, పెత్తందారులను, పటేళ్లను, పట్టువారి వ్యవస్థను చెమటలు పెట్టి 3 చెరువుల నీళ్లు అయినటువంటి బహుజన చక్రవర్తి పండుగ సాయన్న. ఆ విధంగా పండుగ సాయన్న అక్కడ ఉన్నటువంటి నిజాం ప్రభుత్వాన్ని కావచ్చు, పండుగ సాయన్న ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాముల పెత్తందారులను కొనుక్కు లేకుండా చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి, అక్కడ ఉన్నటువంటి మాలి పటేలు, పటేల్ పట్వారి అందరూ కూడా కలిసి కూడబలుచుకొని ఏమైనా సరే ఈ పండుగ సాయన్నను చంపాలనుకుంటారు. పండుగ సాయన్న భార్య అయినటువంటి సాయమ్మ కూడా, ఆయన భార్య పేరు కూడా సాయమ్మనే ఉంటది. ఆ విధంగా ఆమెను లోబర్చుకొని, ఒకవేళ నేను చెప్పినట్టు కూడా నిన్ను వినకుండా ఉంటే నిన్ను చంపుతా, నీ భర్తను చంపుతామంటే ఆమె లొంగిపోతుంది. సాయన్న ఎక్కడ ఉంటే అడ్రస్ ఆమె చెప్తుంది. పోలీసు వాళ్ళు అడవిలో వెతికితే సాయన్న పల్లెల్లో ఉండేట్టు, సాయన్న పల్లెల్లో వెతికితే పోయిన అడవిలో ఉండేటోళ్ళు, సాయన్నను ఇండ్లలో వెతికితే ఆయన రోడ్డు పోటీ తిరిగేటోళ్ళు. అదేవిధంగా పోలీసు వాళ్ళకు కావచ్చు, ఎవరిని కూడా దొరకకుండా ఉన్న సందర్భంలో సాయమ్మను లోబర్చుకొని ఆ విధంగా ఆయన ఉండి అడ్రస్ తీసుకొని వచ్చి చివరికి ఆయన అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన సందర్భంలో ఒక్కసారి పండుగ సాయన్న అరెస్ట్ చేసిన ఆ వార్త దావన్లో వ్యాపించే వరకు ఆయన అభిమానులు కుక్కలుగా ఉన్నారు. అందరూ కూడా ఒక్కోసారి ఉక్కుమ్మడిగా పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తారు. ఆ పోలీసు వాళ్ళు తట్టుకోలేక అబ్బా ఆయన అని అక్కడ నుంచి మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ మారుస్తారు. ఆ సందర్భంలో జైల్లో కూడా వేస్తారు. ఆయన జైలు వేస్తే కూడా జైలు గోడలు బద్దలు కొడితే అక్కడ మనకు పండుగ సాయన్న కనపడడు. ఎక్కడ పోయిండు సాయన్న, ఏడును మా సాయన్న అని పోలీస్ స్టేషన్లను పోలీసులను మన విధంగా ధర్నా రూపంలో వాళ్ళు అడిగితే పోలీసులు మాకు తెలియదు మాకు తెలియదు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అప్పటికే శృతి మించిపోయింటది. పండుగ సాయన్నను గాన మనం అట్టనే వదిలిపెడితే ఈ ప్రజలందరూ తిరుగుబాటు చేస్తారు, వీళ్ళందరూ కూడా మరో పండుగ సాయన్న అవుతారు, మనం బతకడం కష్టమైతే అని అక్కడ ఉన్నటువంటి వెంగల్ రెడ్డి, ఆ విధంగా పటేల్ పట్టువారు అందరూ కూడా కూడబలుచుకొని ఎస్పీకి సమాచారం ఇస్తారు. ఎస్పీ ఏం చేస్తాడు, ఈయన ఎట్లా చంపాలని వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకుంటారు. కంకణం కట్టు సందర్భంలో ఈ విషయం ప్రజలకు తెలుస్తాయి. ప్రజలకు తెలిస్తే ప్రజలందరూ కూడా ఉక్కుమ్మడిగా ధర్నాలు రాస్తారోకలు చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, నిజాం ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. అదే సందర్భంలో సత్తూరు రాములు గౌడ్ కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి ఈ కోట నిర్మించినట్టు రాణి శంకరమ్మ దగ్గరికి వస్తారు. శంకరమ్మ ఎందుకంటే శంకరమ్మ పేదల గొంతుక, శంకరమ్మ ప్రజల కోసమే జీవించినటువంటి గొప్పనటువంటి మహారాణి. ఎందుకట్లా అంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బావి, అక్కడ ఉన్నటువంటి ఆ బావిని ఆ రోజు తవ్వుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పురుషులు స్త్రీలు అందరూ కూడా కూలికొచ్చి పనులు చేస్తుంటే రాణి శంకరమ్మ ఆ సన్నివేశాన్ని చూసి స్త్రీలు మామూలుగా ఉండిన పర్వాలేదు, కొంతమంది గర్భిణితోనే ఉన్నటువంటి స్త్రీలు కూడా పనిచేసే సందర్భంలో ఆమె హృదయం కరిగిపోయి స్త్రీకి డబ్బులు ఇస్తా, స్త్రీ కడుపులో ఉన్నటువంటి పిల్లకు కూడా నేను కూలిస్తాని మానవతా దృక్పథం చాచినటువంటి గొప్పనైన వ్యక్తి రాణి శంకరమ్మ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మియా సాబును కూడా పెంచి పెద్ద చేసినటువంటి గొప్పైన వ్యక్తి రాణి శంకరమ్మ. ఆ విధంగా మనకు సత్తూరు రాములు గౌడు తన అందరూ కూడా పెద్ద మనుషులు వచ్చి రాణి శంకరమ్మ దగ్గర చర్చలు జరుపుతారు. శంకరమ్మ, శంకరమ్మ, పండుగ సాయన్నను ఇట్లా నిజాం ప్రభుత్వం అరెస్ట్ చేసింది, సంపాదన ప్రయత్నం చేస్తుంది, మీరు కాపాడాలంటే ఆమె కూడా పేద ప్రజల కోసం ఎవరైతే పోరాడుతారో వాళ్ళంటే లేని గౌరవం ఉండేది రాణి శంకరమ్మ వనపర్తి రాజులకు కూడా. ఆ విధంగా రాణి శంకరమ్మ హుటాహుటిన నిజాం ప్రభు దగ్గరికి పోతుంది. నిజాం ప్రభుకు జరిగిన విషయాలంతా చెప్పి దగ్గరికి పోతే వాళ్ళు ఒక గెస్ట్ హౌస్ లో కూర్చొని, విశ్రాంతి భవనంలో కూర్చొని వాళ్ళ యొక్క దావత చేసుకునే సందర్భంలో చుట్టుముట్టి ఆ జనమంతా కూడా నిప్పు పెట్టి అంటిస్తే సజీవ దహనం చేసినటువంటి గొప్ప చరిత్ర ఈ తెలంగాణ, ఈ పాలమూరు గడ్డకుంది. ఆ విధంగా మనకు పండుగ సాయన్నను మొత్తం కూడా తలను మొండెను వేరే అయిన తర్వాత మొండెనాడ ఉందో తల పారేసి వేరే వేరే ప్రాంతంలో కన్న తల్లి, ఆయన అనుచరులు, ఆయన బంధువర్గం, ఆయన స్నేహితులు, ఆయన బలగం అందరూ కూడా వెతికితే ఒక అడవిలో ఒక తల ఉంటది, ఇంకొక అడవిలో ఒక మొండె ఉంటది. ఆ తలను మొండాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి అక్కడ మనకు దహన సంస్కారాలు చేస్తారు. ఇప్పటి కూడా ఆయన యొక్క మనకు శ్మశానం ఆయన యొక్క సమాధి దగ్గర ఘనంగా నివాళులర్పిస్తున్నారు. అంత గొప్ప వ్యక్తి పండుగ సాయన్నలో పండుగ సాయన్న మనకు కనిపిస్తాడు. పండుగ సాయన్న చరిత్ర పాలమూరుకే కాకుండా తెలంగాణ భూభాగానికి ఒక గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ నుండి మియా సాబు కూడా పేద ప్రజలను బతికించడానికి ధనవంతులను దోసి పేద ప్రజలను బతికించిన గొప్ప వ్యక్తి. మణిగిలలో పుట్టినటువంటి మల్లుల్లో కురుమన్న కూడా ధనవంతులను దోసి పేదలను పెంచి పెద్ద పెద్ద చేసినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఆ మహానుభావులను తలుచుకుందాం, తెలుసుకుందాం. అదేవిధంగా పండుగ సాయన్నకు చదువు అంటే ఎనలేని ఆసక్తి ఉన్నది. చదువుకోవాలని తపన ఉన్నది, కానీ ఆ రోజు చదువుకోవడానికి అవకాశం లేని సందర్భం ఉంది. కాబట్టి అందుకే ఆయన గురించి చెప్తారు గ్రామాలు, అరే మీరు జ్ఞానవంతులు కావాలి, మీరు కూడా బాగా చదువుకోవాలని చెప్పిన సందర్భం ఉంటుంది. అదేవిధంగా చదువుకోవాలని చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే. వాళ్ళని స్ఫూర్తి తీసుకుని ఈ భూభాగంలో ఉన్నటువంటి దళిత బహుజనులందరూ చదవాలి, ఎదగాలి, జ్ఞానం సంపాదించుకోవాలి, జ్ఞానం పెంచాలి, జ్ఞానం పంచాలి అని తెలియజేసుకుంటూ ఆ విధంగా మనం ప్రజా పోరాటాలు నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. మహాత్మా అదేవిధంగా శాంతియుత మార్గంలో మహాత్మా గాంధీ, అంబేద్కర్, పెరియార్ రామస్వామి నాయకరు, నారాయణ గురు అందరినీ కూడా స్ఫూర్తి తీసుకొని మనం ప్రజా పోరాటాలు చేసి మన హక్కుల సాధన కోసం నిరంతరం శ్రమించవలసిందిగా అప్పుడే ఘనమైన నివాళి ఆ మహానుభావులకు ఇస్తామని తెలియజేసుకుంటూ పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.